ప్రియా న్యూస్కు స్వాగతం. ఈనాటి ముఖ్యాంశాలు.
తిరుచానూరు ధ్వజారోహణంతో వైభవంగా ప్రారంభమైన శ్రీ పద్మావతి అమ్మవారి బ్రహ్మోత్సవాలు. తిరుచానూరు శ్రీ పద్మావతి అమ్మవారి కార్తీక బ్రహ్మోత్సవాలకు సోమవారం ఉదయం శాస్త్రోక్తంగా ధ్వజారోహణంతో ప్రారంభమయ్యాయి. ఉదయం అమ్మవారికి సుప్రభాత సేవ, సహస్రనామార్చన, నిత్యార్చన నిర్వహించారు. అనంతరం ఉదయం ఆరు గంటల ముప్పై నిమిషాలకి నాలుగు మాడవీధుల్లో తిరుచ్చిపై గజపటాన్ని ఊరేగింపుగా అమ్మవారి సన్నిధికి చేర్చి ధ్వజస్తంభ తిరుమంజనం నిర్వహించారు. ఉదయం తొమ్మిది గంటల పదిహేను నిమిషాలకి బ్రహ్మోత్సవాలకు సకల దేవతలను ఆహ్వానిస్తూ గజపటాన్ని ఆలయ ధ్వజస్తంభంపై ఆరోహణం చేశారు. దీంతో అమ్మవారి బ్రహ్మోత్సవాలు ప్రారంభమైనాయి. ఈ కార్యక్రమంలో T T D E O Anil Kumar Singhal, J E O V Veerabrahmam, C V A S C O K V Krishna Muralikrishna, deputy E O Harindranath, Kankana Bhattar Srinivasacharyulu, అర్చకులు బాబుస్వామి, అర్చకులు, ఇతర అధికారులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
ద్వేష్టియం చ వయం ద్విష్మః స విశ్వక్సేనాభిమృషిదాహవే. కూర్మాయ నమః. ఓం హాం సహస్రఫణాదృత చతురస్ర భూమండలానంతాయ నమః. ఓం ఓం నమో భగవతే మహాసుదర్శనాయ ఆగచ్ఛాగచ్ఛాగచ్చ. వాద్యం.
వీతదురితః భయక్రోధో నిర్దోషో నిరపదిష్టో భగవాన్ దీర్ఘాయురస్తు. దీర్ఘాయుషం భగవాన్ వాసుదేవ కరోతి.
దీర్ఘాయుష్యం భగవాన్ వాసుదేవ కరోతి.
అక్షతే రక్షతం చ.
భూతం
భూతం బ్రహ్మ పునీమహే ఇంద్రస్సునీతి సహ మా పునాతు సోమస్వస్యా వరుణః సమీచ్యాహ క్షేమ ఉతయోగే వరన్నో యో
ఇంద్రస్సునీతి సోమస్వస్య సమీచ్య.
ఆచమనము, పుష్పము, గంధము, ధూపము, దీపము మొదలైనటువంటి ఉపచారాలన్నిటినీ సమర్పించి ఆ యొక్క స్వామివారిని ఎంతో ఆ ఆ వారి యొక్క స్వామివారి యొక్క బ్రహ్మోత్సవాల సందర్భంలో కూడా ఆ అమ్మవారి యొక్క ధ్వజమైనటువంటి ఆ ఐరావత గజధ్వజాన్ని చక్కగా ఆ ధ్వజ స్తంభము అక్కడ క్షేమ సంకల్పంతో ఈ యొక్క దేశంలో రాష్ట్రంలో ఉన్నటువంటి ప్రజలందరూ కూడా సుభిక్షంగా ఉండాలి. ఆ అమ్మవారి దానిని మనం శ్రీ వెంకటేశ్వర భక్తి ఛానల్లో ప్రతి
మేదగం సర్వం యద్భూతం యచ్చ భవ్యం ఉతామృతత్వస్యేషాన్ విరాడజాయత విరాజో అధిపూరుషః స జాత సప్తాస్యాసన్ పరిధయః త్రిసప్త సమిధః కృతాః దేవాయద్యజ్ఞం తన్వానా జాతా అజావయః యత్పురుషం వ్యదధుః కతిధా ఆదిత్యవర్ణం తమసః పరస్తాత్ తమేవం విద్వానమృతయస్త్వైవం బ్రాహ్మణో విద్యాత్ తస్య దేవా అసనువశే సూక్ష్మం తస్మిన్ సర్వం ప్రతిష్ఠితం తస్య మధ్యే బ్రహ్మ పురుషం కృష్ణపింగళం ఊర్ధ్వరేతం విరూప మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః ప్రచోదయారాయణాయ విద్మహే వాసుదేవాయ ధీమహి తన్నో విష్ణుః.
శ్రియం వాత్సల్యాది గుణోజ్వలాం భగవతి బ్రహ్మోత్సవ శోభ. మొదటి రోజు ధ్వజారోహణానికి అంగభూతంగా అత్యద్భుతంగా ఆ యొక్క ధ్వజథాన అర్చక స్వాములు అలాగే ఇతర కైంకర్యపరులందరూ కూడా వైభవంగా కన్యామాసములో ఆ యొక్క స్వామివారికి నిర్వహిస్తారు. అలానే కార్తీక మాసంలో ఈ మాసంలో వైభవంగా అమ్మవారికి నిర్వహిస్తారు. ఈ కార్తీక మాసం ధ్వంసము అన్నారు. జ అంటే జయము అన్నారు. అంటే ధ్వా అనే అక్షరం ధ్వంసాన్ని
దేవతాధీశః కిరీటాదినానాజ్వాలభూషణ
విద్రుమ సన్నిపదేహమరీచి విభేదిత
ఉంటాయి. అక్కడున్నటువంటి అధికారులు కానీ ఇతర పెద్దలు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా మనందరి తరపున ప్రతినిధులుగా అక్కడ భాగస్వాములై ఈ యొక్క కార్యక్రమాన్ని నిర్వహిస్తారన్న.
ఆధిపత్యం
ఇంద్రదైవత్యం దక్షిణాభిముఖం సుప్రసన్నం ధూమ్రవర్ణం రౌద్రఖేటనటనం యజుర్వేద స్వరూపం. ఓం వాయవస్య వాయవస్య దేవస్య విద ప్రాశ్వరో మంగళమాతనోతు.
కృష్ణాగ్నయా కల్పిత సుప్రదీకో ఈశానదిగ్రక్షణ బద్ధ దీక్షః సువర్ణవేత్రస్తైవాం దక్తకామని చ మై సంజాత నిష్కల్మషః.
కల్పిత సుప్రతీకో ఈశాన దిగ్రక్షణ బద్ధ
సర్వే శ్రీ గజరాజపాదరజసే పుణ్యం లభంతే శ్రియం. సర్వే శ్రీ గజరాజపాదలభతే పుణ్యం లభంతే. ధ్వజారోహణ శుభముహూర్తోస్తు భవంతో మహాంతో అనుగృహ్ణంతు.
తథాస్తు. ఓం సుపర్ణోసి గరుత్మాన్ త్రివర్తే శిరో గాయత్రం చక్షుస్తోమాన్.
ఓం సుపర్ణోసి
వామదేవ
సామదే తనోర్వామదేవ్యం బృహద్రదంతరే భక్షో యజ్ఞ యజ్ఞయం ఛందాగస్యంగాని దిష్ణియాష్టపాయదోగం శినామా సుపర్ణోసి గరుత్మాన్ దేవం గచ్చ సువ సుపర్ణోసి గరుత్మాన్ త్రివర్తే శిరోత్మాన్ దేవం గచ్చ సువపద.